హలో అండి, నమస్తే. నేను మీ Shivani. Welcome back to our channel Yaswitha Sri Kitchen and Vlogs. ఎలాగున్నారని అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి చాలా రోజుల తర్వాత అయితే మొన్న మా ఫ్రెండ్ వచ్చి వెళ్ళింది కదా జ్యోతి మా ఇంటికి. ఆ తర్వాత నుంచి మళ్ళీ మా ఇంటికి వెళ్ళలేదు. మళ్ళీ ఇప్పుడైతే వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నామండి. అస్తమానం వాళ్ళ ఇంటికి వెళ్ళిన వీడియో పెడుతున్నారు కదా, అనుకోకుండా వీడియోని అయితే చూసేయండి, చాలా ఫన్ అయితే ఉంటుంది అనమాట. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. ప్రతి వీడియోకి లైక్ అయితే ఇచ్చి కామెంట్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇప్పుడైతే ఈ వీడియోలోకి వెళ్ళిపోదామా. ఆ రోజు ఇంకా చిన్న పాపకు సండే కదా, 10th class వచ్చేసి ఇక్కడ క్లాసులు అయితే జరుగుతున్నాయండి, ప్రైవేట్ క్లాసులు అనమాట. ఉదయం 8 నుంచి 11 వరకు అయితే ఉంది ఆ రోజు. ఇంకా మా చిన్న అమ్మాయి వచ్చేసేంతవరకు వెయిట్ చేసాము. ఈలోగా నేను అన్ని పనులు క్లియర్ చేసుకున్నాను. మా చిన్న అమ్మాయి వచ్చాక ఇంకా టిఫిన్ అయితే బయట నుంచి తెప్పించుకొని, ఈ మధ్యన టిఫిన్ ఇంట్లో చేస్తలేదండి. ఇక 2-3 నెలలు అవుతుంది టిఫిన్లు ఏమి ఇంట్లో చేయట్లేదు. ఇంకా బయట నుంచే తీసుకొని టిఫిన్ తినేసామన్నమాట. తినేసి ఇంకొక ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయాము. ఇంకా మా మేనగోళ్ళకు కూడా అయితే పిలిచామన్నమాట. ఆమె కూడా వచ్చింది. ఇంకా వచ్చి ఇంకా 12:30 ఏమో అయిపోయింది ఇంటి దగ్గరే. ఆ 12:30కే వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే బయలుదేరి వెళ్ళామన్నమాట. చాలా దూరం అయితే వెళ్ళాలన్నమాట, సిద్దిపేట అయితే వెళ్ళాలి. వాళ్ళ అత్తయ్య వాళ్ళ అమ్మ వాళ్ళదైతే సిద్దిపేట, వాళ్ళ అత్తయ్య వాళ్ళదైతే పడమటి కేశవాపూర్ అనమాట. పల్లెటూరు వాతావరణం కదా, చాలా అయితే బాగుంటుందండి. ఆ రోజు ఏంటో వెళ్ళేటప్పుడు కొంచెం ట్రాఫిక్ కూడా ఎక్కువ ఉంది. ఇంటికి వెళ్ళేసరికి 3:30 పావు తక్కువ 4 ఏమో 3:30 అయ్యి ఉండొచ్చు నాకు తెలిసి. 3:30 ఏమో అయిపోయింది. ఇంకా వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయామండి. వెళ్ళే దారిలో రోడ్డు సైడ్కి ధాన్యం అయితే ఎండపోసి పోసారండి. పెద్ద రోడ్డే కానీ వన్ వే కింద అయిపోయింది, ఒకటే వే అనమాట. ఒక సైడ్ అంతా ధాన్యం అంటే వడ్లు ఎండబోసారనమాట. పొద్దున్న సాయంత్రం వరకు ఎండబోసేస్తారు. ఎండబోసిన తర్వాత అవి బస్తాలు కడతారనమాట. అవి అలా కట్టేసి బస్తాలు పెట్టేసి ఒక పక్కన ఉన్నాయి, ఒక పక్కనేమో ఎండబోసి అయితే ఉన్నాయన్నమాట.
3:30 అయ్యేసరికి జ్యోతి వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. మేము వెళ్ళేసరికి వంట అయితే ప్రిపేర్ చేసేసారనమాట. ఇక్కడ డిమార్ట్లో తీసుకొచ్చారంట పరోటాలు. అన్నీ ఇప్పుడు ఇన్స్టెంట్ మీద దొరుకుతున్నాయి కదండి. అన్నీ ఇన్స్టెంట్లో దోశల పిండి కానీ ఇడ్లీ పిండి కానీ ఏమన్నా అన్నీ ఇన్స్టెంట్లో దొరికేస్తూ ఉన్నాయి, ఈజీగా అయిపోతాయి అనమాట. పరోటాలు ఆల్రెడీ చేసేసి అయితే ఉన్నాయి. ఆ ప్యాకెట్ తీసేసుకొని మనం ఆ ప్యాకెట్లో ఒకటి ఒకటి తీసేసుకొని మంచిగా పొయ్యి మీద కొంచెం ఆయిల్ అయితే తీసేసుకొని కాల్ చేసుకోవాలన్నమాట. చాలా బాగుంటాయి. నేను కూడా అప్పుడు డిమార్ట్కి వెళ్ళినప్పుడు తెచ్చి పెట్టుకున్నాను ఫ్రిడ్జ్లో అయితే. ఆ ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు మంచిగా. అవి అయితే కాలుస్తూ ఉన్నాడు. అవి కాల్చిన తర్వాత ఇంకా అందరం కలిసి అయితే మంచిగా అయితే భోజనం చేయడానికి కూర్చున్నాం. ఆ రోజు వచ్చేసి చికెన్ కర్రీ, మటన్ కర్రీ, ఇంకా బగారా రైస్, ఆ పరోటాలు అయితే చేశారనమాట. ఇంకా అందరూ అయితే కూర్చొని తింటా ఉన్నాము. చూడండి, ఇది అను సెకండ్, చిన్న పాప ఏమో మూడో పాప అనమాట. వీళ్ళిద్దరూ చాలా హుషారు. పెద్ద పాప మను, అది అసలు డిమ్ అనమాట, చాలా సన్నగా యాక్టివ్గా అంత డిమ్గా ఉంటుంది. పెద్దవాళ్ళు ఎలాగన్నా కొంచెం డిమ్గానే ఉంటారు కదండి. మా పెద్ద పాప కూడా అలాగే స్లోగా నిదానంగా ఉంటుంది. మా చిన్న పాప ఏమో హుషారు అనమాట, ఫాస్ట్. అలాగే ఏ ఇంట్లో అయినా కానీ చిన్నవాళ్ళు చాలా హుషారు ఉంటారు కదా, మా ఇంట్లో కూడా అంతే. ఇంకా అందరు కలిసి అయితే కూర్చొని తిన్నాము. మా పెద్ద పాపకి ఎక్కడికి వెళ్ళినా వేడి నీళ్ళు అయితే కావాలండి. ఏ నీళ్ళన్నా తాగితే కొంచెం వాటర్ చేంజ్ అయిందనుకో చాలా ఆమెకు జలుబు దగ్గు వచ్చేసి జ్వరం వచ్చేస్తుంది, పడట్లేదు అనమాట. అందుకే ఆ బాటిల్ చూసారా, స్టీల్ బాటిల్, అందులో వేడి నీళ్ళు అయితే వేసుకుంటాం అనమాట. అప్పుడు ఎప్పుడో కొన్నాను, 3 ఇయర్స్ పైన 4 ఇయర్స్ పైన అవుతుంది అది కొనేసి. అప్పుడు పిల్లలకి చిన్నప్పుడు హెల్త్ బాగుండేది కాదని చెప్పి కొన్నాం అనమాట. అదనమాట. అందులో వేడి నీళ్ళు వేసుకున్నామనుకో ఒక 14 అవర్స్ అట్లానే ఉంటాయి. అదే చల్లనీళ్ళు వేసుకున్నామంటే చల్లనీళ్ళుగానే ఉంటాయి అనమాట. 14 అవర్స్ అలా ఉంటాయని చెప్పి అయితే కొన్నాం. ఇంటి దగ్గర నుంచి ఆల్రెడీ మరగబెట్టుకొని నీళ్ళు అయితే అందులో పోసుకొని తెచ్చుకుంది. ఇంకెక్కడికి వెళ్ళినా హెల్త్ బాగోదు కదా అని చెప్పి అవే తీసుకొని వెళ్ళాల్సి వస్తుంది. అంటే జలుబు అయిపోద్ది అనమాట. జలుబు అయిపోతే మళ్ళీ కాలేజీకి వెళ్ళినప్పుడు గట్టా ఇబ్బంది అవుతుంది, ఊరికే ఎందుకని చెప్పి ఒక బాటిల్ అయితే తీసుకొని వచ్చింది. అందరం కలిసి అయితే కూర్చొని తినేసాం. 4:30 ఏమో అయినప్పటికి టైం వచ్చేసి. ఇంకా బయట పొలాలు చూడడానికి వెళ్దాము. అక్కడ జ్యోతి వాళ్ళ ఇల్లు కూడా కన్స్ట్రక్షన్ అవుతుందండి. ఇదేమో అద్దుకున్న ఇల్లు, ఆ ముందు కడతా ఉంది, కన్స్ట్రక్షన్ అవుతూ ఉందని చెప్పి వెళ్దామని కారు అయితే ఎక్కుదామని అంటే డోర్ అయితే లాక్ చేస్తారు. మా ఆయన తీయట్లేదు, నన్ను అలా పరిగెట్టిస్తూ ఉన్నారనమాట. ఈ వీడియో అంతా మా మేనగోళ్ళు తీసినట్టుంది, నాకు తెలీదు. నేను పెద్దిలో డ్యాన్స్ చేస్తూ ఉన్నాను, మామూలుగా ట్రై చేస్తుంటే వీడియో తీసేసింది అనమాట. మీరు కూడా చూస్తారులే అని చెప్పి పెట్టేసాను. చూడండి ఎట్లా ఆట పట్టిస్తారో నన్ను అయితే. ఇంకా జ్యోతి వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసామండి. ఇక్కడ పిల్లలు చూడండి, ఇసుకలో చిన్న చిన్న పిల్లలు కదా, గూడ్లా ఇల్లులు కట్టుకుంటున్నారు. మేము కూడా చిన్నప్పుడు అలాగే ఎవరైనా కడతా ఉంటే అక్కడ ఇసుకేసి ఉంటే అందులో కాళ్ళు పెట్టేసి మరీ ఇల్లు కట్టేసుకునే వాళ్ళం. ఇల్లు
ఈరోజే.
ఎప్పుడమ్మా గృహప్రవేశం మీది? చెప్పే.
రేపే.
రేపేనా? ఇంకా ప్లాస్టింగ్ రావాలన్నట్టుంది, ఇప్పుడే తయారు చేస్తున్నాం ఇల్లు.
మాది మట్టి ఇల్లు అని చెప్పి.
ఇది చూడండి, బండగా అడ్డగా నుంచున్నాడు గాడిద. లేకరా, ఏం తవ్వుతున్నారా కుక్క తవ్వినట్టు?
బాగుంది. ఎప్పుడే అయితే ఇద్దరు అక్క చెల్లెలు సొంత ఇల్లు కట్టేసుకుంటున్నారు అనమాట. అవునా? షాను రావాలా ఫంక్షన్కి? ఎప్పుడు చెప్పు మరి, నువ్వు మాట్లాడు, నువ్వు చెప్పు మను. రావాలా?
నేనా రేపు రారి.
జ్యోతి వాళ్ళ ఇల్లు కన్స్ట్రక్షన్ అవుతుంది కదా, చూపించలేదు ఇప్పుడు, ఎందుకంటే గృహప్రవేశం చూపిద్దామనే సరే అయితే చూపించలేదనమాట. ఇంకా పొలాల్లోకి అయితే వచ్చేసాము. అక్కడ గెస్ట్ హౌస్ ఉంటుందని చెప్పాం కదా, అక్కడికైతే వచ్చేసాం. మంచిగా వీళ్ళైతే రీల్స్ చేస్తూ ఉన్నారు పిల్లలందరూ వచ్చేసి. మా వారు కూడా అదేమిటమ్మా రీల్ చేస్తూ ఉన్నారు. ఆ కిందకి ఇలా జారేసరికి ఆ నెంబర్ ప్లేట్ అయితే ఇరిగిపోయిందనమాట. ఆల్రెడీ షార్ట్ వీడియో అయితే పెట్టాను, చూడలేని వాళ్ళు చూసేయండి, ఎలాగుందో కామెంట్ చేయండి. అనవసరంగా నెంబర్ ప్లేట్ బోర్డు అయితే పోయిందనమాట ఆ రీల్ వల్ల. ఇంకా ఇక్కడ వచ్చేసి జ్యోతి వాళ్ళ ఆయన ఇంకా జిమ్నాస్టిక్స్ చేస్తున్నాడు అనమాట కర్రతో. చూడండి ఎట్లా చేస్తున్నాడో, బాగానే చేస్తున్నాడు ఫాస్ట్ ఫాస్ట్గా. మీలో ఎంతమందికి ఇలాంటి కర్ర సాము తెలుసో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసి చెప్పండి. చూడండి చాలా చాలా బాగా అయితే చేస్తున్నాడు అనమాట. ఇవన్నీ అయ్యేసరికి ఇంకా అక్కడ బాగా ఎంజాయ్ చేసిన తర్వాత 7:30 ఏమో అయిపోయిందండి. చూడండి నైట్ వాతావరణం అయితే చాలా బాగుంది కదా. అప్పుడప్పుడు వారానికి ఒకసారి ఇలా పల్లెటూరు వాతావరణానికి వచ్చి ఎంజాయ్ చేస్తే చాలా అయితే బాగుంటుంది. ఇక్కడ చూడండి మూన్ అయితే చూపిస్తాను మీకు. నైట్లో మూన్ కూడా చాలా అందంగా ఉంది చూడండి. ఆ డాట్ వచ్చేసి కనిపిస్తుంది కదా, అది మూన్ అనమాట. చాలా క్లారిటీ అయితే కనిపిస్తుంది. ఫోన్లో కనిపిస్తుందా లేదా బాగా తెలియదు కానీ బయట నుంచి అలా తీస్తుంటే చాలా బాగా అయితే ఉంది. ఇవి వచ్చేసి ఇంకా బతుకమ్మ పువ్వులండి, తెల్ల తెల్లగా ఉన్నాయి కదా, మీకు కనిపిస్తాయి చూడండి. ఇక్కడ వచ్చేసి అవి బతుకమ్మకు పేరుస్తారు కదా ఆ పువ్వులు అనమాట. చాలా పువ్వులు అయితే ఉన్నాయి అక్కడ, చాలా చాలా అయితే బాగున్నాయి. ఇంకా అక్కడ ఎంజాయ్ చేసేసి జ్యోతి వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసామండి. జ్యోతి ఇంకా నాకు ఒక బ్లౌజ్ కుడుతుంది అనమాట. బ్లౌజ్ కుడతాను అక్క అని చెప్పి ముందుసారి వచ్చినప్పుడైతే క్లాత్ అయితే తీసుకొని వెళ్ళింది. నేను వచ్చేసరికి బ్లౌజ్ రెడీ చేసింది, కానీ ఇంకా ఉక్సులు అయితే వేయలేదు. ఆ ఉక్సులు వేస్తూ ఉంది పాపను ఒళ్ళో పెట్టుకొని. మా వారు వచ్చేసి ఆ చిన్న పాపనేమో ఊరికి ఏడిపిస్తూ ఉన్నారు. అది అట్లా అట్లా అంటే ఏడుస్తూ ఉందన్నమాట. ఎందుకంటే నిద్ర మొత్తండి 7:30 అయిపోయింది కదా, పడుకుంటారు పల్లెటూరు కదా, కొంచెం తొందరగా పడుకుంటారు, తొందరగా తినేసి ఇంకా కుట్టేసి ఇచ్చేసిందండి.
తింటారేమో తినండి, అన్నం అంటే తినండి, చేతులు కడుక్కొని
ఇంకా అక్కడ నుంచి అయితే బయలుదేరి వెళ్ళాలి.
వెళ్ళండి.
మళ్ళీ తెల్లవారితే స్కూళ్ళు కాలేజీలు అయితే ఉన్నాయి కదా, నేను మరి ఇంకా డ్యూటీ ఎక్కాలన్నమాట. ఏదో వారానికి ఒకసారి ఇలా ఎంజాయ్ చేసామంటే వారం రోజులు పడ్డ కష్టమంతా మర్చిపోవచ్చు అనమాట.
దీక్షిత్ అవలే
అది కూడా పల్లెటూరు వాతావరణం అంటే ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా మా ఈక్షిత్ మా చిన్న పాప వచ్చేసి ఆకలేస్తుందని చెప్పి భోజనం అయితే పెట్టుకుని తింటా ఉన్నారు.
బాయ్ చెప్పు షాను, బాయ్ బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ మను.
వాళ్ళు తినేలాగా జాకెట్ అయితే కుట్టేసి కంప్లీట్ చేసింది అనమాట. జాకెట్ వేసుకొని చూసాను కానీ కొంచెం లూజ్ అయితే ఉంది.
మంచినీళ్ళు వెళ్తా ఉంది.
చాలా బాగా కుట్టింది, మంచిగా హైబ్రో చేస్తుంది, కుడుతుంది. ఆమె బాగానే చదువుకుందండి.
ఎందుకు పాలు?
ఇంకా జ్యోతి వాళ్ళ ఆయన ఎక్కువ చదువుకోలేదు కానీ మా జ్యోతి వచ్చేసి చాలా ఎక్కువే చదువుకుంది.
అవునా, ముందే చెప్పాల్సింది. బాయ్ కిచ్చు, బాయ్ రా.
కానీ ఇంకా ఐబ్రో చేయడం నేర్చుకుంది, కుట్టడం నేర్చుకుంది. నేనే ఇంకెందుకు పనికి రాకుండా అలా ఉన్నాను, ఏది నేర్చుకోకుండా. మిషన్ ఆల్రెడీ నేర్చుకున్నానండి, కానీ ఎందుకు మర్చిపోయినేమో తెలియదు.
క్షుద్ర పూజలు చేస్తున్నాడు ఇక్కడ.
కానీ ఊర్లో ఉన్నప్పుడు 10th అయిపోగానే నేర్చుకున్నాను.
క్షుద్ర పూజలు
నేర్చుకుని ఒక ఫ్రాక్ కుట్టాను, ఒక బ్లౌజ్ కుట్టాను, ఒక డ్రెస్ కూడా కుట్టుకున్నాను. మా కుమార్ వదిన, కృష్ణవేణి వదిన అంటాను కదా, వాళ్ళకైతే ఒక బ్లౌజ్ పెట్టాను. మా ఎస్ఎస్కి వచ్చేసి ఒక ఫ్రాక్ అయితే కుట్టానండి చిన్నప్పుడు. నాకు వచ్చేసి డ్రెస్ కూడా అయితే కుట్టుకున్నాను అనమాట. అన్ని కుట్టుకున్న దాన్ని ఎందుకో మరి ఇక్కడికి వచ్చి మర్చిపోయానండి. మర్చిపోయి ఇప్పుడు ఏది చేద్దామన్నా చేయలేకపోతున్నాను. ఇంకా అల్లడం అవి ఇవి అయితే చేయగలను, అవి అయితే గుర్తున్నాయి అనమాట. ఇప్పటికీ కూడా అప్పుడప్పుడు ఏదైనా కావాలంటే వెంటనే అల్లుకుంటాను నేను. ఇంకా అక్కడి నుంచి జ్యోతి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే బయలుదేరి వెళ్తూ ఉన్నాము. చీకటి అయిపోయిందండి, బాగా లేట్ అయిపోయింది. వాళ్ళకి లేట్ అవుతుంది కదా, వాళ్ళు కూడా పడుకుంటారు. ఇంక వాళ్ళకి టాటా బాయ్ బాయ్ చెప్పేసి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే ఇంక బయలుదేరి వచ్చేసామండి. మా ఇంటికి వచ్చే దారిలో గండి మైసమ్మలో పిస్తా హౌస్ అయితే ఉంటుంది. పిస్తా హౌస్కి అయితే వెళ్ళిపోయి మంచిగా చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ తినేసి అక్కడ రస్కులు, కేకులు అవన్నీ కూడా అమ్ముతున్నారు. అయితే రస్కులు ఇదివరకు ఒకసారి మా వారు తీసుకొచ్చారు, చాలా అయితే బాగున్నాయి. అలాగనే ఇంకా రస్కులు, సాల్ట్ బిస్కెట్లు తీసుకున్నాం. ఈ చిత్తు మా ఐస్ వచ్చేసి ఐస్ క్రీమ్ అంటే కేక్ కావాలన్నారు. కేక్ అయితే కొనుక్కున్నారు వాళ్ళిద్దరూని. చిన్న వాళ్ళిద్దరు కేక్ కొనుక్కొని మంచిగా తింటా కార్లు అయితే కూర్చున్నారు. పెద్దవాళ్ళకి ఏమో వద్దని చెప్పారు, వాళ్ళ దగ్గరే తింటాంలే మేము, సరే ఈ నలుగురం తింటాం ఐస్ కేకులు అని చెప్పేసి ఇంకా వాళ్ళు తినేసుకుంటూ కారుకి అయితే ఎక్కేసారండి. ఇంకా బయలుదేరి ఇంటికి అయితే వచ్చేసామండి. అంతేనండి ఈ వీడియో వచ్చేసి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు, నమస్కారం, టాటా బాయ్, ఉంటానండి. లైక్ ఇవ్వడం మాత్రం అసలు మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ ఇస్తారని అనుకుంటున్నాను. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వట్లేదు. లైక్ ఇస్తారని అయితే అనుకుంటున్నాను.